SAARC అనే కూటమి గురించి మనం తెలుసుకుంటే దక్షిణ ఆసియా ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలు అన్నీ కూడా తమకు తాము సహాయ సహకారాలు అందించుకునే ఉద్దేశంతో ఏర్పరచుకున్న కూటమి పేరే సార్క్. ఈ సార్క్ అంటే South Asian Association Regional Cooperation పేరుతో మనకి సార్క్ అనే కూటమి ఉంది. సార్క్ అనేది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్ ఎయిత్న మనకి బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఏర్పడింది. మరి ఈ సార్క్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే నేపాల్ రాజధాని కాఠ్మండ్ ప్రాంతంలో ఉంది. మరి సార్క్ అనే సంస్థలో ప్రారంభంలో ఏడు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. మరి ప్రస్తుతం సార్క్లో ఎనిమిది సభ్య దేశాలుగా ఉన్నాయి. ఎనిమిదవ సభ్య దేశంగా ప్రవేశించింది రెండు వేల ఏడులో ఆఫ్ఘనిస్తాన్ రావడం జరిగింది. అయితే ఈ సార్క్ సంబంధించిన సమావేశాలు ప్రతి సంవత్సరము జరగాలని లేదు, ఏ సమయంలో అయినా జరగచ్చు. కాకపోతే సార్క్ సంబంధించినటువంటి విదేశాంగ కార్యదర్శులు, ప్రతి దేశానికి సంబంధించిన విదేశాంగ కార్యదర్శులు ఆరు నెలలకు ఒకసారి సమావేశం అవుతారు. ఈ సార్క్లో ఉన్న దేశాలు పదకొండు రంగాలలో సహాయ సహకారాలు అందించుకోవడం కొరకు ప్రయత్నం చేస్తాయి. మరి ప్రస్తుతం సార్క్ సంబంధించి పదిహేనవ సెక్రటరీ జనరల్గా ఎండి గోల్మ్యాన్ సార్వార్ వ్యవహరించడం జరుగుతుంది. ఈయన బంగ్లాదేశానికి చెందిన వ్యక్తి. రెండు వేల ఇరవై మూడు నుండి బాధ్యతలు చేపట్టారు. మరి ఈ సార్క్ సంబంధించి మన భారతదేశం తరపున ఇప్పటి వరకు ఇద్దరు సెక్రటరీ జనరల్గా వ్యవహరించారు. అందులో ఒక ఆయన కాంతి కిషోర్ భార్గవ, ఈయన నైన్టీన్ ఎయిటీ నైన్లో బాధ్యత వహిస్తే, రెండో వ్యక్తి షీల్కాంత్ శర్మ, ఈయన రెండు వేల ఎనిమిదిలో బాధ్యత వహించారు. మరి సార్క్ సెక్రటరీ జనరల్ వ్యవహరించిన తొలి మహిళ ఎవరంటే ఫాతిమా దియానా సాయిద్. ఈమె రెండు వేల పదకొండు పన్నెండులో బాధ్యత వహించారు. ఈమె మాల్దీవులకు చెందిన వ్యక్తి. మరి ఈ సార్క్ సమావేశాలు ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా పద్దెనిమిది జరిగాయి. పంతొమ్మిది ఇరవై రద్దు చేయబడ్డాయి. ఇరవై ఒకటవది జరగ జరగవలసి ఉంది. మరి సార్క్ మొత్తం పద్దెనిమిది సమావేశాల్లో తొలి సమావేశం ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగింది. మరి పద్దెనిమిదవ సార్క్ సమావేశము రెండు వేల పద్నాలుగులో నేపాల్ రాజధాని కాఠ్మండ్లో జరిగింది. అయితే పంతొమ్మిది ఇరవై సమావేశాలు రెండు వేల పదహారు రెండు వేల ఇరవై రెండులో పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో జరగవలసి ఉంది. అయితే రెండు వేల పదహారు ఉరి అటాక్, భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఉరి అటాక్ కారణంగా ఆ యొక్క సమావేశానికి భారత్ వెళ్ళ వెళ్ళదలుచుకోకపోవడంతో మిగతా దేశాలు కూడా వెళ్ళకపోవడంతో పంతొమ్మిది ఇరవై సమావేశాలు రద్దు అయ్యాయి. మరి ఇరవై ఒకటవ సార్క్ సమ్మిట్ నేపాల్ రాజధాని కాఠ్మండ్లో జరగవలసి ఉంది. అయితే ఇప్పటి వరకు భారతదేశంలో ఎన్ని సార్క్ సమావేశాలు జరిగాయంటే మూడు సార్క్ సమావేశాలు జరిగాయి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రెండవ సార్క్ సమావేశం మన భారత్లో బెంగళూరు ప్రాంతంలో జరిగింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎనిమిదవ సార్క్ సమావేశము భారత్లో న్యూ న్యూఢిల్లీలో జరిగింది. రెండు వేల ఏడులో పద్నాలుగవ సార్క్ సమావేశం కూడా న్యూఢిల్లీ ప్రాంతంలో జరిగింది.